చంద్రబాబు గారు ఎట్లా చేశారు ఇప్పుడు వరకు? 16 నెలలు అవుతుంది.
చెప్పేకేమో దండిగా చెప్పినాడు, ఇచ్చిండేది ఏంది లేదు ఆడ. ఊరికే పగిడింపులే కానీ చేసేది ఏంది లేదు. అంతా ఎత్తపోయి అమరావతిలో పెట్టుకుంటున్నాడు ఆయన సొంత స్వార్థానికి. అంతే, ఏది లేదు ఈ సంధి. రైతులు 20,000 అన్నాడు, వాళ్ళకి మంచిగా 7,000 వేసేదని కూడా వీడికి 3 ఏళ్ళు అయింది ఇప్పటికి.
ఏదన్నా చెయ్యాలన్నా ఏదన్నా చెయ్యాలన్నా జగన్ అప్పులు చేశాడు, నాశనం చేశారు అని అంటున్నారు చంద్రబాబు గారు.
అతను చేయకపోతే జగన్ ఎప్పటికీ చేయడు. జగన్ నమ్మేవాడు ఎప్పటికీ బాగుపడి ఉంటారు. అతను నమ్మేవాడు ఎప్పుడూ లోపలికి వెళ్ళిపోయింటారు. అతను తప్ప ఏది చేసేది ఏంటి?
ఏంటి జగన్ కి చంద్రబాబు గారి పరిపాలనకి తేడా ఏంటి?
రైతులకి సురిచ్చానా ఎంత అమ్మ కూడా ఎంత పిల్లలకి స్కూల్కి అన్నిటికీ ఇచ్చేసినాడు. టైం పెట్టుకొని టైం ప్రకారం ఇచ్చేసినాడు. చంద్రబాబు ఏంటి చెప్పిన దానికి ఏంటి లేదు. చెప్పిన టయానికి ఒకటి ఇచ్చలేదు. అన్ని టైం తప్పించి టైం తప్పించి ఇస్తున్నాడు. ఏ అన్ని పథకాలు మోసమే చేసేసినాడు. అన్ని ప్రతి ఒక్కటి మోసమే.
రైతులకి మొన్నే డబ్బులు 7,000 అంటున్నారు.
వేసినాడు. 3 ఏళ్ళకి ఒక భార్య అయితే ఏమవుతుంది? 5,000 వేసినాడు. 20,000 5,000 అయితే ఏమవుతుంది రైతులకి?
రైతులు ఏమన్నారు చంద్రబాబు గారి గురించి?
ఏది ఈసారి చూపిస్తారు చంద్రబాబు ఏం అనేది.